శాంతి భద్రతల పరిరక్షణే తమ మొదటి ప్రాధాన్యమని డిప్యూటీ సీఎం భటి విక్రమార్క స్పష్టం చేశారు బాధిత రగుల శాసనసభ్యులు బజార్న పడి రచ్చ చేయడం బాధ కలిగించిందన్నారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పర్యటన సందర్భంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరికపుడి గాంధీ వ్యవహారంపై స్పందించారు స్వేచ్ఛ మితి ఏం చేయాలి తమకు తెలుసని ఘాటుగా స్పందించారు భాజపా ఉనికి కోసం రాజకీయ డ్రామాలు ఆడుతుందని దుయ్యబట్టారు అయిపోయిన వాళ్ళందరూ ఏది పడితే అది అటుగోలుగా మాట్లాడుతూ ఉంటారు దాని గురించి పెద్ద ఆలోచన చేయాల్సిన అవసరం లేదు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటే సరే శాసనసభ్యులుగా బాధ్యత కలిగినటువంటి వాళ్ళే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు బజార్ని పడి అలా అనుకుంటుంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా గౌరవించాలి కాబట్టి వాళ్ళు బదార్ని బడి అట్లా తనుక్కుంటుంటే కూడా కొంత ఉపేక్షించాం అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి వీళ్ళు అతిగా అట్లాగే ముందుకు పోతా ఉంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు తప్పనిసరిగా చేస్తారు మీరు మొన్న శాసనసభ సమావేశాలు జరిగాయి శాసనసభ సమావేశాల్లో గౌరవ సభాపతి గారు సమా సమావేశాలు జరిగేటప్పుడే స్పష్టంగా ఏ పార్టీ సభ్యుల సంఖ్య ఎంత అనేది సభ ద్వారా అనౌన్స్ చేస్తారు మొన్న మీరందరూ విన్నారు వాళ్ళు కూడా విన్నారు సో ఆ సంఖ్య ఆయన ఏ పార్టీలో ఉన్నాడనేది సభాపతి గారు స్పష్టంగా అనౌన్స్ చేశారు వాళ్ళు కూడా విని చాలా సంతోషపడి పక్కన కూర్చున్నారు ఇవాళ మా పార్టీ కాదని అంటే ఎట్లా వాళ్ళు వాళ్ళకి ఇంకా ఏదో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు మా పార్టీకి ఉన్న ఇంకో ఆయన మీ పార్టీ అనేది మీరు చెప్తూనే ఉంటారు సభాపతి గారు కూడా అనౌన్స్ చేస్తారు ఇంకా దాంట్లో గందరగోళం లేదు మీలాగా అసలు ప్రతిపక్షానికి కూడా ఇవ్వకుండా ఆనాడు సిఎల్పి లీడర్గా నేనే ఉన్నాను ఎల్ఓపిగా ఎల్ఓపీ స్థానం లేకుండా చేశారు కుర్చీ లేకుండా చేశారు ఆ నా స్థానాన్ని ఇంకో వాళ్ళకి ఇచ్చారు ప్లస్ సిఎల్పి లీడర్కి ఇవ్వాల్సినటువంటి ఎల్ఓపీ లీడర్కి ఇవ్వాల్సినటువంటి పిఎస్ చైర్మన్ని నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి కూడా ఇచ్చారు ఇదేదో పది సంవత్సరాల క్రితం జరిగింది కాదు ఈ వెనకంటే ముందే మీరు ఆ రకంగా పచ్చిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఇంకా మళ్ళీ తగదిన బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు జనం దయచేసి ఇప్పటికైనా వాళ్ళు ప్రజాస్వామ్య విలువల గురించి కానీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకుంటుంటే మంచిది మాకు రివెంజ్ అనేదానికి కానీ లేకపోతే ఎవరినో వేధించాలనే ఆలోచన కానీ మాకు ఎవరికి కాంగ్రెస్ పార్టీకి అటువంటి ఆలోచన ఉండదు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం మనుగడ ఉండాలి ప్రభుత్వాలు ఉండాలి ప్రతిపక్షాలు కూడా ఉండాలని కోరుకుంటారు అందుకే చాలా సందర్భాల్లో సభలోకి ప్రతిపక్ష నాయకుడు రాకపోతే కూడా గౌరవంగా మేమే వస్తే బాగుంటుంది వారు వచ్చి ఆలోచన చెప్తే బాగుంటుంది అని కూడా చెప్పాము వారిలాగా మీరు వస్తే మేము మైక్ ఇయ్యం మైక్ కట్ చేస్తామని చెప్పలేము దయచేసి ఇప్పటికైనా ఇప్పటికైనా చేసిన తప్పిదాలకి ఆనాడు సిఎల్పి పైన చేసినటువంటి కుట్రకి ప్రతిపక్షాలకు సంబంధించి శాసనసభ్యులకు సంబంధించి సభాపతి గారికి కానీ వారు కానీ తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజలు ఎవరు మర్చిపోవాలి వాటన్నిటినీ ఏదో జనం మర్చిపోయినట్టుగా మీరు ఏదో చాలా నీతి